అంటే మోహన్ బాబు విలన్ రోల్తో మొదలు పెట్టలేదండి కెరియర్. ఆయన హీరోగానే ఎంట్రీ ఇచ్చాడు. కాకపోతే Negative shades ఉన్నటువంటి క్యారెక్టర్ అది.
Okay. Okay.
Negative shades నుంచి పాజిటివ్గా మారే క్యారెక్టర్లో చేశాడు మోహన్ బాబు స్వర్గం నరకం సినిమాలో. స్వర్గం నరకం కంటే ముందు అంటే ఆయన ఫుల్ లెంగ్త్ రోల్ చేసింది స్వర్గం నరకం, కానీ అంతకుముందు 3-4 సినిమాల్లో ఆయన దర్శనం ఇచ్చాడు.
Okay.
Alluri Sitaramaraju సినిమాలో కూడా కనిపిస్తాడు మోహన్ బాబు. అంటే విజయ నిర్మల గారిని పెళ్లి చేసుకోబోయే పెళ్లి కుమారుడిగా కనిపిస్తాడు. కానీ ఆ పెళ్లి జరగదు, ఆవిడ చనిపోతుంది గంపలో ఉండగానే. అలా ఆశ్చర్యంగా లేచి నిలబడేటువంటి క్యారెక్టర్లో కనిపిస్తాడు మోహన్ బాబు. అలాగే కన్నవారి కలలు అని శోభన్ బాబు గారి సినిమా ఒకటి ఉంది. దాంట్లో ఎయిర్పోర్ట్లోంచి బయటకు వస్తున్న శోభన్ బాబుతో పాటు పక్కన కొలీగ్, ఇద్దరు ముగ్గురు కొలీగ్స్ ఉంటారు వెనకాల. అందులో ఒక క్యారెక్టర్లో మోహన్ బాబు కనిపిస్తాడు. అలా అంటే అప్పుడు డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఉండేవాడు ఆయన, అడపాదడపా పాత్రలు వేసేవాడు. ఆ విధంగా కనిపిస్తాడు. ఆ తర్వాత ఆయన పూర్తి స్థాయిలో అంటే స్వర్గ నరకం సినిమాలో నిజానికి ఆ క్యారెక్టర్కి వేరే నటుడు అనుకున్నాడు దాసరి గారు. అనుకున్నాడు, కమిట్ అయిపోయింది. అయినప్పటికీ చివరి ఆశ అంటే జనరల్గా మనకి దింపుడు కళ్ళెం ఆశ అంటారు. అలా ఆయన విజయవాడ వెళ్ళాల్సిన బస్సులో ఆయన రాలేదు. అయినప్పటికీ విజయవాడ వచ్చేసాడు. వచ్చేసి ఎదురు చూస్తున్నాడు, ఆ నటుడు రాకపోతే తనకి అవకాశం రావచ్చు కదా అనేటువంటి ఒక హోప్తో. అనుకున్నట్టుగానే అతను సెట్ అవ్వలేదు. దాసరి గారు అనుకున్నటువంటి నటుడు వెంటనే ఈయన్ని పిలిచి ఈయనకి ఆ క్యారెక్టర్ ఇచ్చారు. ఆ సినిమాలో నిజానికి మోహన్ బాబు కంటే కూడా ఈశ్వరరావుకు పేరు ఎక్కువ వచ్చింది. ఈశ్వరరావు సెటిల్ అవుతాడు, మోహన్ బాబు ఇంటికి వెళ్ళిపోతాడు అన్నట్టుగా జనాలు మాట్లాడుకున్నారు. కానీ విచిత్రంగా భలే దొంగలు అనే సినిమా, కేఎస్ఆర్ దాస్ గారు డైరెక్ట్ చేసినటువంటి భలే దొంగలు సినిమాలో ఈయనకి మంచి క్యారెక్టర్ పడింది. నిజానికి స్వర్గం నరకం అనేది మొదటి సినిమాయే, కానీ మోహన్ బాబును ప్రపంచానికి ఎలివేట్ చేసి చూపించిన ఘనత డెఫినెట్గా దాస్ గారికే దక్కుతుంది.
Okay.
అంటే దాస్ గారి దగ్గర కూడా డైరెక్షన్ డిపార్ట్మెంట్లో పనిచేశాడు ఇతను. అందుకని ఆ క్యారెక్టర్ మోహన్ బాబు అయితే బాగానే ఉంటుందని తీసుకున్నాడు ఆయన. ఈ భక్తవత్సలం నాయుడిని మోహన్ బాబుగా మార్చింది దాసరి గారు అయితే, ఆ మోహన్ బాబుని ప్రపంచానికి కనెక్ట్ చేసిన వాడు కేఎస్ఆర్ దాస్ గారు. ఆ సినిమాలో ఒక ఊతపదం కూడా పెట్టాడు అండి, షక్కర్ మే రక్కర్ ఇలాంటి ఊతపదం ఒకటి పెట్టి మొత్తానికి అతను జనం దృష్టిలో పడేలాగా చేశాడు ఆయన.
Okay.
అందులో కూడా నెగిటివ్ షేడ్స్ ఉన్నటువంటి పాజిటివ్ క్యారెక్టరే భలే దొంగల్లో కూడా. ఆ తర్వాత అదే దాస్ గారు దొంగలకు దొంగ సినిమాలో కృష్ణ గారి తమ్ముడు క్యారెక్టర్లో తీసుకున్నాడు. అది కూడా మంచి క్యారెక్టర్.
ఆ తర్వాత రాఘవేంద్రరావు గారు 16 ఏళ్ల వయసు ఈ సినిమాల్లో మంచి క్యారెక్టర్స్ ఇస్తూ ఎంకరేజ్ చేశాడు ఆయన. అలా నెమ్మదిగా ఎదుగుతూ ఉన్నటువంటి క్రమంలో విలన్ గాను, కామెడీ విలన్ గాను, అంటే మోహన్ బాబు మెయిన్ విలన్గా చేయటం కంటే కూడా విలన్ కుమారుడిగా, అంటే రావు గోపాలరావు గారు మెయిన్ విలన్ చేస్తే ఆ పక్కన ఆయన కుమారుడిగా పిల్ల విలన్గా కనిపించేవాడు ఆయన. ఆ సందర్భంగా కొంత కామెడీ జనరేట్ అయ్యేది. కామెడీ ప్లస్ విలని రెండు కలిపి నడపడం ద్వారా ఒక ప్రత్యేకమైన ఇమేజ్ సంపాదించుకున్నాడు ఆయన. తర్వాత తెలుగులో మొట్టమొదటిసారి పొయిటిక్ విలని చేసినవాడు మోహన్ బాబు. పొయిటిక్ విలని అంటే గోరంత దీపం అనే సినిమాలో ఆయన విలన్ క్యారెక్టరే కానీ ఆ క్యారెక్టర్లో చాలా కళాత్మక హృదయం ఉంటుంది. అలాగే అతను పొయిటరీని విపరీతంగా ప్రేమించేటువంటి ఒక డాక్టర్ రోల్లో కనిపిస్తాడు. కానీ అతనిలో కూడా దుర్మార్గ భావనలు ఉంటాయి. అవి ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేయటానికి లీడ్ చేస్తాయి అనేది ఆ కథ. ఆ క్యారెక్టర్లో ఆ పొయిటిక్ విలనీని చాలా బాగా ప్రదర్శించాడు ఆయన, పిబి శ్రీనివాస్ గారి సహకారంతో. అంటే ఆ పొయిటరీ వచ్చినప్పుడు శ్రీనివాస్ గారు గాత్రదానం చేశారు. ఆ విధంగా పొయిటిక్ విలని అనేది తెలుగు సినిమాలో ఆ తర్వాత లేదు, అంతకు ముందు లేదు. అలా మోహన్ బాబుకి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి విలన్గా. ఇలాంటి మోహన్ బాబు హీరోగా అంటే ప్రతిజ్ఞ సినిమాతో తన్ని తాను హీరోగా మలుచుకున్నాడు. అంతకుముందు దాసరి గారు కేటుగాడు అనే సినిమాలో ఆయన్ని పూర్తి స్థాయి హీరోగా మార్చాడు. మార్చిన తర్వాత ఈయన ప్రతిజ్ఞ సినిమాతో తన బ్యానర్ ప్రారంభించి ఆ బ్యానర్లో తను హీరోగా మొదలుపెట్టిన తర్వాత అక్కడి నుంచి విలన్ క్యారెక్టర్లు చేయను అని చెప్పాడు. చెప్పి అలా వరుసగా సినిమాలు తీస్తున్న టైంలో ఫెయిల్యూర్స్ వచ్చినాయి. ఈ ఫెయిల్యూర్స్ వచ్చిన సందర్భంగా ప్రొడ్యూసర్గా ఆపాడు ఆయన. ఆపి నేను మళ్ళీ విలన్ వేషాలు వేద్దాం అనుకుంటున్నాను అని చెప్పి ఒక ప్రకటన చేశాడు. చెయ్యగానే మళ్ళీ పెద్ద ఆఫర్లు వచ్చినాయి. మంచి దొంగ సినిమాలో చిరంజీవితో విలన్ ఆయనే. ఆ తర్వాత దొంగరాముడు అనే సినిమా బాలకృష్ణది, రాఘవేంద్రరావు గారి డైరెక్షన్లో చలసాని గోపి గారి సినిమా అది. దానిలో విలన్గా మోహన్ బాబు మంచి పేరు వచ్చింది. నిజానికి ఆ సినిమాలో బాలకృష్ణ వీళ్ళందరికంటే కూడా మోహన్ బాబుకే పేరు వచ్చింది. మోహన్ బాబు చేయటం వల్లనే ఆ సినిమాకి కొంత నిండుదనం వచ్చింది అన్న పద్ధతిలో బయట టాక్ నడిచింది. ఆ తర్వాత చిరంజీవితో వరుసగా సినిమాలు చేశాడు ఆయన విలన్గా. చేస్తూ నడుస్తున్నటువంటి టైంలో మోహన్ లాల్ సినిమా ఒకటి, మలయాళం సినిమా ఒకటి రీమేక్ రైట్స్ కొన్నాడు ఈయన.
కొని దాన్ని తెలుగులో తీయాలనుకున్నప్పుడు నందమూరి బాలకృష్ణతో అయితే అలా ఉంటుంది అని అనుకున్నాడు తను.
ఓకే.
లక్ష్మీ ప్రసన్న బ్యానర్లోనే బాలకృష్ణతో రాఘవేంద్రరావు గారి డైరెక్షన్లో సినిమా అనేది అనుకుని, ఆ తర్వాత ఆయన కొంచెం బిజీగా ఉండటం బాలకృష్ణ గారు, దాంతో ఆ క్యారెక్టర్ నువ్వే చేసేయచ్చు కదా అని రాఘవేంద్రరావు గారు అనటం, ఫైనల్గా అల్లుడు గారు సినిమా తనే చేశాడు.